ఏ విద్యలోనైనా ఎంతటి ఆరితేరిన వారైనా ఒక్కోసారి ఫెయిల్ అవుతూ ఉంటారు. దొంగలు కూడా అంతే. చోరకళలో పట్టాలు పొందినా పొరపాటో గ్రహపాటో ఒక్కోసారి ఇలా దొరికిపోతుంటారు. బైకులు దొంగతనం చేయటంలో ఆరితేరిపోయిన దొంగలు పదుల సంఖ్యలో బైకులను ఎంతో చాకచక్యంగా కొట్టేశారు. చోరకళలో ఇక మనకు తిరుగే లేదనుకున్నారు. అదే కాన్ఫిడెన్స్తో మరో బైక్ కొట్టేయడానికి దొంగ తాళాలతో బైక్ స్టార్ట్ చేసి ఉడాయించారు. అయితే బైక్లో పెట్రోల్ ఉందో లేదో చూసుకోవాలి కదా. దొంగలు పారిపోతూ పెట్రోల్ చూసుకోవడం మర్చిపోయారు. ఇంకేముంది, బైక్ దొంగతనం చేస్తూ పారిపోతూ పెట్రోల్ అయిపోవడంతో స్థానికుల చేతికి చిక్కి చావు దెబ్బలు తిన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడ మండలం పులగంపల్లి గ్రామంలో ద్విచక్ర వాహనాన్ని దొంగిలించి పారిపోతున్న ఇద్దరు దొంగలను గ్రామస్తులు పట్టుకున్నారు. విద్యుత్ స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. అర్ధరాత్రి కదిరిలో ద్విచక్ర వాహనం దొంగిలించి పారిపోతుండగా పులగంపల్లి వద్దకు వచ్చేసరికి పెట్రోల్ అయిపోవడంతో దొంగలు దొరికిపోయారు. పెట్రోల్ అయిపోయిన బైకును తోసుకుంటూ వెళ్తున్న దొంగల తీరు అనుమానాస్పదంగా ఉండటంతో స్థానికులు వారిని నిలదీశారు. వారి సమాధానాలు తేడాగా అనిపించడంతో అప్రమత్తమైన స్థానికులు ఇద్దరు దొంగలను పట్టుకుని స్తంభానికి కట్టేసి నాలుగు తగిలించారు. దాంతో అసలు విషయం చెప్పారు దొంగలు. బైకు దొంగతనం చేసి పారిపోతుండగా పెట్రోల్ అయిపోవడంతో దొరికిపోయారని తెలియడంతో పోలీసులకు పని తగ్గిందనుకున్నారు స్థానికులు. దొంగతనం చేసేటప్పుడు పక్కా ప్లాన్ స్కెచ్ వేసుకుని వెళ్లే ఈ కుర్ర దొంగలు చివరకు పెట్రోల్ వల్ల దొరికిపోయారు. ఇప్పటి నుంచి బైక్ దొంగతనాలను అరికట్టాలంటే బైకులో పెట్రోల్ లేకుండా చేస్తే చాలు అని దొంగలు ఇట్టే దొరికిపోతారు అనుకుంటున్నారు.